adapilla viluva. సీతాపురమనే గ్రామంలో మరిడయ్య అనే కమ్మరి ఉండేవాడు. పేదవాడైన మరిడయ్య వడ్రంగి పని చేస్తూ కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. మరిడయ్య తన కొడుకు, కూతురిని బాగా చదివించి ప్రయోజకుల్ని చేయాలని కలలు కంటూ ఉండేవాడు. పేదరికం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా నిలదొక్కుని తన పిల్లలను చదివించాలనుకున్నాడు. 10వ తరగతి పాసైన కొడుకును కాలేజీలో చేర్పించాడు. పిల్లలు ఇద్దరినీ బాగా చదివించాలని అనుకున్న ఆలోచన కొద్ది రోజులకు మార్చుకున్నాడు. కూతుర్ని కూడా చదివించాలంటే డబ్బు సరిపోదని కొడుకును మాత్రమే చదివించాలని నిర్ణయించుకున్నాడు. ఉద్ధరిస్తాడన్న కొడుకు కాలేజీ ఎగరగొట్టి సినిమాలు, షికార్లు, స్నేహితులతో తిరగడం వల్ల పరీక్ష తప్పాడు. బాగా చదువుకుంటాడనుకున్న కొడుకు చెడు వ్యసనాలకు బానిసవడంతో తండ్రి చాలా బాధపడ్డాడు. కొడుకును చదువు మానిపించి తన వడ్రంగి పని నేర్పించి మంచి దారిని చూపాడు. అతను కూడా వాళ్ళ నాన్నను చేదోడు వాదోడుగా ఉంటూ వడ్రంగి పని చేయసాగాడు. అయితే తన కూతురు విషయంలో తను చేసింది తప్పు అని గ్రహించి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదని కూతుర్ని బడికి పంపాడు. తన తండ్రి ఆశయాన్ని తీర్చాలని బాగా చదువుకొని ఉద్యోగం సాధించింది. తన తండ్రి కళ్ళల్లో ఆనందం చూసింది. చదువు అబ్బని కొడుకును ప్రయోజకుణ్ణి చేసినందుకు, కూతురు ఉద్యోగం సాధించినందుకు మరిడయ్య చాలా సంతోషపడ్డాడు. కూతురైనా కొడుకైనా ఎవరైనా సమానంగా చూడాలి. ఆడపిల్లని వేరు చేసి చూడవద్దు.